సోషల్ మీడియా పుణ్యమా అని అసలు వార్త ఏమిటో, నకిలీ వార్త ఏమిటో ఎవరికీ తెలియని ఒక అయోమయ పరిస్థితిలోకి అందరూ వెళ్ళిపోతున్నారు, అయోమయ పరిస్థితిలో పడిపోతున్నారు. ఎందుకు చెప్తున్నా అంటే తాజాగా ఈ జూబ్లీహిల్స్ ఎన్నిక సందర్భంగా ఒక ప్రముఖ తెలంగాణ న్యూస్ ఛానల్ అండ్ ఆ ఛానల్కు అనుబంధంగా నడుస్తున్న ఒక దినపత్రిక, ఈ రెండు కూడా మంత్రి వివేక్కు సంబంధించినవి. ఈ ఛానల్లో, ఈ పత్రికల్లో రాని వార్తలు అంటే అవి వచ్చినట్టుగా జరిగిన ప్రచారంలో ఒక రెండు మూడు ఉదాహరణ చెప్తాను నేను. ఒకటి, జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో గెలవదని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అంటే ఆయన అసమ్మతి ఎమ్మెల్యేగా గడిచిన కొన్ని నెలలుగా కనిపిస్తున్నాడు కనుక ఆయన పేరు వాడితే బాగుంటుందని ఈ సృష్టికర్తలు అనుకున్నారు. ఎవరైతే క్రియేట్ చేశారో వాళ్ళు అనుకున్నారు. ఈ duplicate news M L A Komatireddy Rajagopal Reddy చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ చిత్తుగా ఓడిపోతుంది అనేది ఒక వార్తా కథనం వచ్చింది. రెండోది, ఒక ముగ్గురు ప్రొడ్యూసర్స్ను, ఫిలిం ప్రొడ్యూసర్స్ను, నిర్మాతలను పది కోట్ల రూపాయలకు నవీన్ యాదవ్ అంటే కాంగ్రెస్ అభ్యర్థి బెదిరించినట్లుగా ఇంకొక వార్తా కథనం. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ పది కోట్లు ఇవ్వాలంటూ ముగ్గురు నిర్మాతలను బెదిరించినట్టు ఒక వార్తా కథనం కనుక మనం పంపిస్తే, అంటే దాన్ని ఎక్కువగా సర్క్యులేట్ చేస్తే ఇది ప్రజల్లో అతనిపై నెగిటివ్ వాతావరణం వస్తుందన్నది ఈ క్రియేటర్స్ ప్లాన్. అండ్ ఇంకొకటి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసలు ముఖ్యమంత్రే కాదు, ఆయన ఒక బ్రోకర్ అంటూ కొండా సురేఖ, మంత్రి కొండా సురేఖ, కొండా సుస్మిత వ్యాఖ్యానించినట్లుగా మరొక కథనం. నేను సరే ఈ మూడు ఎగ్జాంపుల్స్ చెప్పాను. ఈ మూడు ఎగ్జాంపుల్స్ కూడా మంత్రి వివేక్కు చెందిన న్యూస్ ఛానల్, అలాగే వివేక్కు చెందిన దినపత్రిక, ఈ రెండింటిలో వచ్చినట్లుగా, అంటే అవే లోగోసు, అదే విధమైన పత్రిక టైటిల్, అదే కలర్స్ అట్లాగే ఉన్నట్టుగా చిత్రీకరించి వాటిని డిజిటల్ ఫార్మేట్లో తయారు చేసి ఈ కథనాలను వడ్డీ వార్చారు. అంటే చూడండి, ఇంత ఈ అంటే ఈ ఇది ఎవరు చేశారు అనేది తెలుసుకోవడం పెద్ద కష్టం కాదు మనకు, పెద్ద దీనికి అపరాధ పరిశోధన కూడా అక్కర్లేదు. దీనివల్ల ఎవరికి మేలు జరగాలి, మేలు ఎవరికి మేలు జరుగుతుందని అనుకోవచ్చు అంటే బీఆర్ఎస్ పార్టీ. సో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఈ రకమైన కట్టు కథనాలను సృష్టించి వాటిని పాపులర్గా ఉన్న కొన్ని ఛానల్స్ లేదా కొన్ని పత్రికల టైటిల్స్ను వాడి అందులో పైన పెట్టి ఈ రకంగా ప్రసారాలు చేయడం కానీ, వాటిని ప్రచురించడం కానీ, వాటిని సర్క్యులేట్ చేయడం కానీ చేస్తున్నట్లుగా హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు ఎవరు, ఈ ఈ సంస్థల యాజమాన్యం. అండ్ అంటే బీఆర్ఎస్ సోషల్ మీడియా చేస్తున్న పనులన్నీ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో మనం జూబ్లీహిల్స్ గెలిచి తీరాలి, ఒకవేళ గెలవకపోతే మన పార్టీ బతికి బట్ట కట్టే పరిస్థితి లేదు అని సంథింగ్ వాళ్ళకి ఏదో కంక్లూషన్కి వచ్చారు వాళ్ళు.
బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం right from the K C R, K T R, Harish Rao, మిగతా పార్టీ వాళ్ళ ఆ పార్టీ నాయకులందరూ కూడా మన పార్టీ జూబ్లీ హిల్స్ నుంచే ఊపిరి పోసుకోవాలి. అసెంబ్లీలో ఓడిపోయాము, పార్లమెంట్లో కంప్లీట్గా జీరో, ఎమ్మెల్సీలో మనం పోటీ చేయలేదు, కంటోన్మెంట్లో ఓడిపోయాము, ఇంకా మిగిలింది ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నిక. కనుక ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో మనం గెలిస్తేనే మనకు ఒక ఆక్సిజన్ లభిస్తుంది, మనం ఊపిరి పీల్చుకోవచ్చు. ఆ తర్వాత మనం పార్టీ క్యాడర్లో మన పార్టీ ఉంటుంది, మన పార్టీకి భవిష్యత్తు ఉంటుంది, మళ్ళీ మనం అధికారంలోకి వస్తాము అని ఒక కాన్ఫిడెన్స్ను బిల్డప్ చేయొచ్చు. ఇవన్నీ బీఆర్ఎస్ పార్టీ అనుకుంటున్నట్టుగా కనబడుతుంది. అందువల్లనే ఈ కంప్లైంట్లో, పోలీసులకు ఇచ్చిన కంప్లైంట్లో క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేసింది ఏంటంటే, ఆ ఛానల్ కానీ ఆ పేపర్కి సంబంధించిన యాజమాన్యం బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా పచ్చి అబద్ధాలు నడిపిస్తోంది. ఇందులో భాగంగానే మా పత్రిక లేదా మా ఛానల్కి సంబంధించిన టైటిల్స్ని పోలిన విధంగానే డిజైన్ చేసి డిజిటల్ కాపీలు తయారు చేసి వాటిని సృష్టించి సర్క్యులే సర్క్యులేట్ చేస్తున్నారు, విచ్చలవిడిగా సర్క్యులేట్ చేస్తున్నారు అని. అండ్ దీంట్లో ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అట్లాగే నవీన్ యాదవ్ ఫోటోలు కూడా పెట్టారు వాళ్ళు. ఇందులో ఈ డిజైన్ చేసిన డిజిటల్ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో పత్రికలు కానీ ఛానల్స్ కానీ, అందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అట్లాగే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఫోటోలు కూడా పెట్టి కాంగ్రెస్ పార్టీని అప్రతిష్ట పాలు చేసే విధంగా ఈ కథనాలను వాళ్ళు అందులో క్యాంపెయిన్ చేస్తున్నారు. అంటే ఫేక్ న్యూస్ చేయడానికి సంబంధించి, అంటే ఫేక్ న్యూస్ సృష్టించడం, వాటిని ఒక అంటే వాటిని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకువెళ్ళడం, అంటే నకిలీ వార్తలు సృష్టించడమే కాదు, దాన్ని ప్రజల్లోకి బలంగా వివిధ రూపాల్లో సర్క్యులేట్ చేయడం, వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఇతరత్ర కానీ ఈ సర్క్యులేట్ చేసే దాంట్లో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పెయిడ్ సైన్యం, పెయిడ్ సైన్యం అంటే వాళ్ళు వాళ్ళ ఆధారిత ఆర్మీ అనుకోవాలి, వాళ్ళ ఆధారిత వాళ్ళ ప్రాయోజిత సోషల్ మీడియా అనండి, లేకుంటే వాళ్ళ ప్రాయోజిత యూట్యూబ్ ఛానల్స్ అనండి, వీళ్ళంతా చేస్తున్న పని ఏంటంటే ఉదయం లేచిన దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అనేది ఒక కాన్సెప్ట్, దాన్ని క్యాంపెయిన్ చేయాలి. సో కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఓడిపోతుంది? నవీన్ యాదవ్ రౌడీ షీటర్ కనుక ఆయన పట్ల ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు. ఇట్లా ఈ రకమైన క్యాంపెయిన్ ఒకటి నడుస్తోంది. దీనికి ప్యారలల్గా మరికొన్ని విషయాలు అంటే లైక్ ఇటువంటివి, అంటే ప్రజలు నమ్మే విధంగా, నేను చెప్పాను కదా, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అసమ్మతి ఎమ్మెల్యే, ఓకే, సో అసమ్మతి ఎమ్మెల్యే కనుక జనం నమ్మే అవకాశం ఉంది, ఆయన అనే ఉంటాడు, ఏది జూబ్లీహిల్స్లో చిత్తుగా కాంగ్రెస్ ఓడిపోతుందని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పినట్లుగా ఒక కథనాన్ని సృష్టించి దాన్ని ఈ ప్లాట్ఫామ్స్ రూపంలో డిజైన్ చేసి వీళ్ళు సర్క్యులేట్ చేయడం మొదలుపెట్టారు. సో ఇట్లా జూబ్లీహిల్స్ ఓటర్లను మభ్యపెట్టి తప్పుడు వార్తలను పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. దీన్ని అరికట్టాలి. అట్లాగే మా టైటిల్స్ మాస్లో మా డిజైన్స్ను పోలిన విధంగా ఏదైతే ఇటువంటి వ్యక్తులు కొంతమంది చేశారో వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని కూడా ఆ యాజమాన్యం, ఆ ఛానల్ యాజమాన్యం, ఆ పత్రిక యాజమాన్యం పోలీసులను డిమాండ్ పోలీసులను విజ్ఞప్తి చేసింది. అంటే ఇక్కడ నేను చెప్పేసి పోలింగ్కి ఇంకొక మూడు నాలుగు రోజులు కూడా సమయం లేదు. సో ఈ పోలింగ్కు సమీపంలో ఇటువంటివి ఎన్ని ఎత్తులు జిత్తులు వేసినా ప్రజలు తమకు తాము ఎవరికి ఓటు వేయాలనుకుంటే వాళ్ళకు వేస్తారు. ఎందుకు వేస్తారు, ఎందుకు వాళ్ళు ఎవరిని డిసైడ్ చేసుకుంటారు అనేది చాలా రకాల కారణాలు ఉంటాయి అందులో. దాంట్లో ఫలానా కారణం వల్లనే వాళ్ళు ఫలానా అభ్యర్థికి ఓటు వేసి ఉంటారు అని చెప్పడానికి లేదు. అనేక ఇష్యూస్ ఎలక్షన్స్ ముందు ఏవైతే లైక్ ఇప్పుడు లేటెస్ట్గా మనం మాగంటి గోపీనాథ్ మొదటి భార్య అండ్ మొదటి కొడుకు వీళ్ళకి సంబంధించిన ఇష్యూస్ ఏవైతే ఇప్పుడు బయట బాగా క్యాంపెయిన్ జరుగుతుందో, విస్తృతంగా కాన్స్టిట్యున్సీలో సర్క్యులేట్ అవుతున్నాయో ఆ ప్రచారం కూడా ప్రభావం పడే అవకాశం ఉంది. ఆ ప్రచారం వల్ల ఎంత ప్రభావం అవుతుంది అంటే ప్రజలపైన ఎంత ప్రభావం చూపుతుంది, ఎంత ఎన్ని ఓట్లను షిఫ్ట్ అయ్యే అవకా ఎన్ని ఓట్లు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది, ఇదంతా కూడా ఒక యాంగిల్. అండ్ ఇంకొకటి ఏంటంటే సైకలాజికల్ వార్. అంటే సైకలాజికల్ వార్ అంటే ఏంటి, ఇప్పుడు మామూలుగా సైలెంట్ ఓటర్స్ ఉంటారు, తటస్థ ఓటర్లు అంటాం మనం సాధారణంగా, అంటే న్యూట్రల్ ఓటర్స్. అంటే వాళ్ళు ఇంకా బీఆర్ఎస్కు వేయాలా, కాంగ్రెస్కు వేయాలా, లేకపోతే ఎవరికి వేయాలి ఏమిటి అని కొంత ఊగిసలాటే ఊగిసలాడే బ్యాచ్ ఉంటుంది, అంటే ఊగిసలాడే జనం ఉంటారు. సో ఈ ఊగిసలాడే ఊగిసలాడే జనాన్ని కారు గుర్తు వైపుకు మళ్ళించాలి అంటే ఏం చేయాలి? బీజే బీఆర్ఎస్ పార్టీ భారీ మెజార్టీతో గెలుస్తోంది, ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలనకు రెఫరెండం, ఇది తెలంగాణ ప్రజల మనోభావాలకు అద్దం పడుతుంది. అంటే మొత్తం తెలంగాణలోని నాలుగు కోట్ల మంది ప్రజల అభిప్రాయానికి జూబ్లీ హిల్స్ ఫలితం అద్దం పడుతుంది. జూబ్లీ హిల్స్ ఫలితం అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ప్రజలు వెనుక అనుకూలమో వ్యతిరేకమో కూడా తేల్చబోతుంది జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ అనే ఒక క్యాంపెయిన్. అంటే క్యాంపెయిన్లో రకరకాల మెథడ్స్ ఉంటాయి, దాంట్లో ఇది మరీ చౌకబారు క్యాంప్ మెథడాలజీగా అనిపిస్తుంది. ఇది ఆల్రెడీ నడుస్తున్న పాపులర్ ఛానల్ కానీ పాపులర్ పేపర్ కానీ వాటిని అడ్డం పెట్టుకొని ఆ పేర్లను పెట్టుకొని అదే రకమైన డిజైన్ తయారు చేసి అందులో ఈ పుక్కిటి పురాణాలు రచించి లేకుంటే నకిలీ వార్తలు సృష్టించి సర్క్యులేట్ చేయడం అన్నది ఇది చౌకబారు ఎత్తుగడ అనుకోవచ్చు, లేకుంటే దిగజారిన వ్యవహారం అని కూడా భావించవచ్చు. Thank you very much.